జరిగినందుకు దేవునికి మహిమ కలుగును గాక. సంఘ కాపరి గారికి, సంఘ పెద్దలకు, విశ్వాసులకు, స్త్రీల సమాజం వారికి, సండే స్కూల్ వారికి, అలాగే ప్రేమతో నన్ను ఆహ్వానించిన సంఘ కాపరి గారు సహోదరులు రాజు గారు, సోమరాజు గారికి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా కన్న తండ్రి, మరొక్కసారి మీతో మాట్లాడే అవకాశాన్ని మాకు ఇచ్చినందుకే వందనాలు. మా యొక్క ఆలోచనలో, మా తలంపులలో మేము ఏం వినుచున్నామనేది జాగ్రత్తగా ఆలోచించుకుని మా దేహముతో మిమ్మల్ని మహిమపరిచి కృపను మాకివ్వమని యేసుక్రీస్తు నామములో కొద్ది విన్నపాలు అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ మంచి సందర్భంలో చక్కటి విషయాన్ని మనం ఆలోచించగలిగితే యావత్తు ప్రపంచంలో ఇప్పటి వరకు కాదు, మరలా ఈ భూమి మీద ఆరిన నేల మీద మనిషి ఉన్నంత వరకు ఎవరిని జ్ఞాపకం చేసుకుంటారు అనేది ఆలోచించగలిగితే క్రీస్తు వారిని. నలుదిక్కులలో క్రీస్తు యొక్క ఘనత ఈరోజు భూమి మీద 2023 సంవత్సరాల క్రితం మహనీయుడు పుట్టాడని, ఆయన రాకకు కారణాన్ని దేవుడు లేఖనాలలో వ్రాయించారు. 66 పత్రికలలో మన చేతిలో ఉన్న మహాజ్ఞాన గ్రంథం ఉంది కదా. ఈ మాటలు ఏంటనేది మనం ఆలోచించగలిగితే ప్రతి మనిషి ఈ తెల్లటి కాగితం మీద నల్లటి అక్షరాలు అనుకుంటున్నారు. కాదండి, ఆ అక్షరాలలో ప్రతి ప్రవక్త నోట పలికినది క్రీస్తు వారి గురించి. ఆ మాటలు మన దగ్గరికి రావటానికి కోట్ల సంవత్సరాల సంకల్పం దైవన్నది. ఆ మాటలు పరలోకములో ఉన్నవి భూమి మీదకి రావాలనే సందర్భం మనం ఆలోచించగలిగితే చాలా అద్భుతం అండి. ఈరోజు మన పక్కనున్న ప్రాంతాల నుండి, పక్కనున్న దేశాల నుండి, పక్కనున్న ఊరుల నుండి, ఒక ఇంటి నుండి మరో ఇంటికి వెళ్ళటం, ఒక స్థలము నుండి మరో స్థలానికి వెళ్ళటం జరుగుతుంది. వెళ్ళిన ప్రతి మనిషి ఏం చేస్తారనేది ఆలోచించగలిగితే మన ఇంటిలో మనం ఏం చేస్తాం? నివసిస్తాం. అమెరికాలో ఉన్నా, అనకాపల్లిలో ఉన్నా, ఏ పల్లెలో ఉన్నా కూడా ఎవరి స్థలాలకు వారు వెళ్ళి ఏం చేస్తారు? నివసిస్తారు. ఆకాశములో ఉన్న దేవుడు భూమి మీదకి వచ్చింది ఎవరి స్థలములో నివసించటానికని మనం ఆలోచించగలిగితే మన హృదయములో సహోదరులు సోమరాజు గారు చెప్పినట్లుగా ఆకాశములో ఉన్న దేవుడు భూమి మీదకి వచ్చింది మనలో నివసించటానికి. ఆ నివసించటానికి మహనీయుడు భూమి మీదకి వచ్చిన రాకకు కారణం ఏంటయ్యా అంటే మనలో ఉన్న పాప రోత జీవితాలను తుడిచివేయటానికి.
అంటే భూమి మీద ఉన్న ఆదాము గారు మొదలుకుని నేటి వరకు ఏ మనిషి ద్వారా కానీ, ఏ దైవత్వపు లక్షణాలు కలిగిన ఏ దేవుడు అనుకున్న మనిషి కానీ భూమి మీద మనిషి పాపాలని ఇప్పటి వరకు ఎవరూ తీయలేరు ప్రియులారా. 2023 సంవత్సరాల క్రితం పరలోకములో ఉన్న దేవుడు ఈ భూమి మీదకి వచ్చి పాప రోత జీవితాలలో ఉన్న మనిషిని రక్షించటానికి ఆయన సిలువలో మరణించటానికి భూమి మీదకి ప్రవేశం జరిగింది. ఆ ప్రవేశం రాకముందు ఆయన ఎక్కడున్నారనేది మనం ఆలోచిస్తే సాక్షాత్తు దేవుడు దగ్గరే ఉన్నవాడు. దేవుడు దగ్గర ఉన్నవాడు దైవత్వపు లక్షణాలను విడిచిపెట్టి మనలాంటి ఆకారము శరీరాన్ని ధరించుకుని పరిసర ప్రాంతాలలో మనం ఎలా కనబడుతున్నామో ఆనాటి కాలములో క్రీస్తు వారు భూమి మీద కనబడటం. ఏమంటే ఇది చాలా ఆశ్చర్యం తెలుసా? ఈరోజు మనిషిగా పుట్టిన మనకి మనిషిని చూసి మరో మనిషిని కంటే మనిషి పుట్టాడు కదా అని మనం అనుకుంటున్నాం. కానీ దేవుడే భూమి మీదకి నరునిగా భూమి మీదకి రావటం ఏంటి? దైవత్వపు లక్షణాలు ఉన్న అయినా దేవుడిగా భూమి మీదకి వస్తే మనం ఒప్పుకోలేమా? భూమి మీద ఉన్న మనుషులని పాపాలను తీయటానికి మనలాంటి ఆకారాన్ని ఎందుకు ధరించుకోవాలి? ఆయన దేవుడిగానే వచ్చి ఆ దైవత్వపు లక్షణాలలోనే ఉండి ఆదాము దగ్గర నుండి రక్తం చిందిస్తే పాప క్షమాపణ ఉంటుందని తెలియచేసిన ఆయన అదే విధంగా వచ్చి ఆ బలిని అర్పించి వెళ్ళిపోవాలి కదా. మరి అలాగ వెళ్ళకోకుండా పరలోకములో ఉన్న దేవుడు భూమి మీదకి మానవునిగా రావటం ఏంటండి? ఆ మానవునిగా వచ్చిన ఆయన మరలా మనుష్యుని స్వరూపాన్ని ధరించుకున్న ఆయన దాసుని స్వభావాన్ని ధరించుకుని తన్ను తాను రిక్తునిగా చేసుకుని భూమి మీద మనిషికి కనబడ్డాడు ప్రియులారా. ఆయన మనిషి కాదండి, దేవుడు. దేవుడే భూమి మీదకు వచ్చి ఈ ఆకారాన్ని ధరించుకుని తన్ను తాను తగ్గించుకుని దాసుడు అంటే యజమానుడు దగ్గర చేతులు కట్టుకుని ఉండేవాడు దాసుడు ప్రియులారా. ఆ దాసుని స్వభావం తన్ను తాను ఇంకా రుక్తినిగా చేసుకున్న స్వభావం ఏమైనా ఈరోజు మనలో కనబడుతుందా? ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5 నుండి 12 వరకు మనం చూడగలిగితే ఆ ఆలోచనలో ఉండి శరీరాన్ని ధరించుకున్న ఆయనకి దేవుడు ఏమని ఘనత ఇచ్చాడంటే, ఆకాశములో కానీ భూమి మీద కానీ భూమి క్రింద కానీ ప్రతి వాని మోకాలు ఆ యేసు నామములో వంగాలి. చూసారా?
ఏమంటే ఈరోజు మనిషి అంటే మన కళ్ళ ముందు గొప్పవాడిగా కనబడుతున్నాడు, కానీ దేవుడు మనిషిగా వచ్చి తన్ను తాను తగ్గించుకున్నది ఎందుకో తెలుసా? ఈరోజు మన హృదయములో ఆయనకి స్థానం ఇవ్వాలని. ఆ రోజు భూమి మీద మనిషిగా తల్లి గర్భములో నుండి వస్తున్న ఆయనకి సత్రములో స్థలము లేదు. చదవబడిన లేఖన భాగం 2:7 లూకా సువార్త. ఆ సత్రములో స్థలము లేనప్పుడు భూమి మీదున్న మనిషి ఏదో విధంగా పుట్టారు, బ్రతికారు, ఎదిగారు. ఎదిగిన తర్వాత పరిస్థితులు ఏమయ్యా అనేది ఆలోచించగలిగితే ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు ఎదిగిన తర్వాత మహనీయుడికి 30 ఏళ్ళు వచ్చినాయి. 30 ఏళ్ళు రాగానే ధర్మశాస్త్ర ప్రకారము ప్రత్యక్షపు గుడారములో సేవ చేయటానికి తండ్రి చెప్పిన ఆజ్ఞను అనుసరించుకుంటూ వచ్చి 30 ఏళ్ళు రాగానే మహనీయుడు చుట్టుపక్కల సమీప గ్రామాలను వాక్యపు ప్రకటన చేయటానికి వెళ్ళారు. మార్కు సువార్త మొదటి అధ్యాయం 28, 38వ వచనం. ఆయన ఇతర సమీప గ్రామాలలో సువార్త ప్రకటించటానికి ఆయన 30 ఏళ్లలో మొదలు పెట్టినప్పుడు ఆ రోజులు ఒక్కొక్కటి గడిచి ఒక్కొక్కటి గడిచిన తర్వాత కొద్ది కాలంలోనే ఏం జరిగిందయ్యా అనేది ఆలోచించగలిగితే ఆ సందర్భము మనుషులందరిలో వ్యాపించింది. ఏమి వ్యాపించింది? ఎవరో ఒక క్రీస్తు అంట, ఆయన వచ్చాడు, వాక్యము చెబుతున్నాడు, ధర్మశాస్త్రములో ఉన్నది ప్రకటిస్తున్నారు, ఆయన మాట్లాడితే స్వస్థత జరుగుతుంది, ఆయన చూస్తే స్వస్థత జరుగుతుంది, ఆయన వస్త్రం పట్టుకుంటే స్వస్థత జరుగుతుంది, దెయ్యాలని మాటతో గడ్డిస్తున్నాడు, కుంటివారిని బాగు చేస్తున్నాడు, గుడ్డివారిని బాగు చేస్తున్నాడు, అసలు ఎవరయ్యా ఈయన అని ఆనాడు ప్రభంజనముగా ప్రతి మనిషి హృదయములో అల్లకొల్లాలం మొదలయ్యింది. అలా జరుగుతూ జరుగుతూ ఉన్నప్పుడు ఏం జరిగింది అనేది ఆలోచించగలిగితే ఏమండి, సామాన్యులు మొదలుకుని అధికారుల వరకు ప్రతి ఒక్కరూ ఆయనను నమ్మిన వారు, బాహాటముగా నమ్మిన వారు, లోకానికి జడిసి అధికారానికి జడిసి నమ్మని వారు కూడా ఆయనంటే వెంబడించటం ప్రారంభమయ్యింది. ఎప్పుడైతే క్రీస్తు వారిని వెంబడించటం ప్రారంభమయ్యిందో ఆ వెంబడించిన తర్వాత ఏం జరిగిందనేది ఆలోచించగలిగితే మనుషులు శరీరాలలో స్వస్థత జరుగుతుంది, మనుషులు అవసరాలు తీరుతున్నాయి, మనిషికి కావలసిన ప్రతీది సంవత్సరాలు తరబడి బాధలతో ఇబ్బందులతో రోగాలతో పడి ఉన్న ప్రతి మనిషిని స్వస్థత చేస్తున్నారు. ఆ సందర్భం జరిగి కొన్ని రోజులు అయ్యేసరికి ఒక అధికారి కుమార్తె చనిపోయిందండి. ఆ అధికారి కుమార్తె చనిపోయినప్పుడు అందరూ కూడా ఏడ్చి ఈమె చనిపోయింది కదా అని ఆ శవాన్ని తీసుకువెళ్ళటానికి చూస్తుంటే అందరి మనుషులను స్వస్థపరిచిన ఈయన నా కుమార్తెను కూడా మార్చగలడని అధికారి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, శిష్యుల దగ్గరికి వెళ్ళి క్రీస్తును కలిసి, ఇదిగో నా కుమార్తె చనిపోయింది నాయనా, నువ్వు నా ఇంటికి రావాలయ్యా అని బతిమాలాడు.
సరే వస్తాను నడువు అన్నాడు. వెళ్ళిన తర్వాత జరిగిన సందర్భం మనం ఆలోచించగలిగితే మత్తయి సువార్త 9వ అధ్యాయం 18 నుండి 27 వరకు ఇలాగ జన సమూహమంతా ఇంటిలో కిక్కిరిసిపోయింది. ఒక పక్కన ఆర్తనాదాలు, ఒక పక్కన వేదనలు, ఒక పక్కన రోదనలు, కుమార్తె చనిపోయిందని తల్లి వేదన, బంధువుల వేదన, కంటతడి తప్ప నోటి మాట లేని ఆ పరిస్థితులను చూస్తూ ఒక్కొక్కరు బిత్తరపోయి ఏమి చెయ్యాలో తెలియని పరిస్థితి ఉన్నప్పుడు ఆయన అందరిని చూసి ఏమంటున్నాడంటే 24వ వచనములో, నాకు స్థలమీయుడి, స్థలమీయుడి. అంటే పుట్టినప్పుడు సత్రములో స్థలము లేని ఆయన, పుట్టినప్పుడు సత్రములో ఆ జనము స్థలము ఇవ్వని ఆయనకు ఎదిగిన తర్వాత ఆయన చేసిన స్వస్థతలు చూసి, ఆయన జీవితాన్ని చూసి, ఆయన ప్రతి కార్యక్రమాన్ని చూసిన తర్వాత అక్కడికి వెళ్ళి ఆయన పలుకుతున్న మాట ఏంటనేది ఆలోచించగలిగితే స్థలమీయుడి, స్థలమీయుడి. అంటే భూమి మీదున్న ప్రతి మనిషి ఎలాగ క్రీస్తు వారితో బ్రతకాలని మనం అనుకుంటున్నాం అనేది ఆలోచించగలిగితే, ఇదిగో ఆయన ఏదో భూమి మీద ఆయన నమ్ముకుంటే అన్నీ బాగుంటాయని కాదు, ఆయన స్థలం ఇమ్మంటున్నాడు. అక్కడ స్థలం ఇచ్చినప్పుడు ఏం జరిగింది అంటే ఆ అధికారి కుమార్తె లేపబడింది. చనిపోయిన కుమార్తె, చనిపోయిన కుమార్తె లేపబడిన తర్వాత అక్కడ ఉన్న ప్రతి మనిషికి ఆ హృదయంలో ఆందోళన పెరిగినప్పుడు ఒక్కసారి 30 ఏళ్ళ సంవత్సరాలు వెనక్కి వెళితే సత్రములో ఉన్నవారు ఈయనకి స్థలం ఇవ్వలేని వారు ఏమనుకుంటారో ఆలోచించండి. అదే ప్రాంతంలో, అదే బెత్లెహేములో, అదే ఊరిలో ఉన్నప్పుడు ఆ సత్రము దగ్గర ఈయనకి స్థలం ఇవ్వని 30 ఏళ్ళే కదా. మన మధ్యలో ఇప్పుడు 50 ఏళ్ళు వాళ్ళు ఉన్నారు. 50 ఏళ్ళు ఉన్న వారికి 30 ఏళ్ళ క్రితం ఏం జరిగిందంటే చెబుతారు కదా. మరి ఆ సత్రములో ఉన్నవారు 30 ఏళ్ళ క్రితం వాళ్ళ మనసు ఎలా ఉంటుందంటే, ఈయనకు ఆ రోజు నేను స్థలము ఇవ్వలేదు, ఆ రోజు ఈయన ఆ సత్రములో స్థలము లేక తిరుగుతున్నప్పుడు అక్కడ నేను ఉన్నాను కదా, కనీసం నేను పక్కకొచ్చి ఆ నా స్థలము ఆయనకిస్తే బాగుండునని ఎప్పుడు అనుకుంటారు? ఈయన చేసిన అద్భుతాలు చూసిన తర్వాత. చూసారా, ఆ రోజు స్థలం ఇవ్వని ఆయనకి ఎదిగిన తర్వాత స్థలం ఇచ్చిన వారు జీవితాలు మారిపోయినాయి, వాళ్ళ ఆలోచనలు మారిపోయింది, తలంపులు మారిపోయింది, ఉద్దేశాలు మారిపోయినాయి. ఆయన నమ్ముకుంటామని చెప్పుకుంటున్న ఎన్ని సంవత్సరాలైన మన జీవితంలో ఆయనకి స్థలం ఇచ్చామా? ఎన్ని సంవత్సరాలు గడుస్తున్నాయి అనేది ఆలోచించగలిగితే ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో సంవత్సరాలు గడిచిపోతున్నాయి కదా ప్రియులారా. ఆయనకి స్థలం ఇవ్వవలసిన మనము ఎలాగ స్థలం ఇస్తున్నామనేది ఆలోచించగలిగితే, ఆయనని హృదయ గదులలో పెట్టుకోవలసిన మన జీవితంలో ఏదో బయట పెట్టే పరిస్థితి వచ్చిందండి.
ఆ రోజే ఆయనని బయట పెట్టే పరిస్థితి వచ్చింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మనం ఆలోచించగలిగితే మహనీయుడికి హృదయంలో స్థలం ఇచ్చే పరిస్థితులు లేవు. అదే ప్రకటన 3:20లో నేను తలుపు యొద్ద నిలిచి ఉన్నాను, ఎవడైనా నా స్వరము విని తీస్తే నేను వస్తాను అన్నాడు. అంటే హృదయములో స్థలం ఇవ్వవలసిన దేవుడు ఎక్కడున్నాడు? ఈ హృదయం అనే తలుపు బయట ఉన్నాడు ప్రియులారా. మరి ఇన్ని సంవత్సరాలు మాటలు వింటున్నావు కదా, ఇన్ని సంవత్సరాలు ఆరాధిస్తున్నావు కదా, ఇన్ని సంవత్సరాలు ఆయనని జ్ఞాపకం చేసుకుంటున్నావు కదా, మరి ఇన్ని సంవత్సరాలు ఆయన జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఇన్ని మాటలు ఏమైపోతున్నాయి? ఎన్నో సంవత్సరాలుగా ఇదిగో ఈయన్ని ఆయన జన్మదినాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం, మరణదినాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం, లేచాడని జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆ రోజు స్థలం ఇచ్చిన ఆమెను లేపాడు. ఈరోజు మన హృదయంలో స్థలం ఇస్తే పాప రోత జీవితాలతో బ్రతికిన మనల్ని కూడా పునరుద్ధానముతో అయినా లేపుతానన్నాడు కదా ప్రియులారా. మరి అలాంటి లేపే బలం ఉన్న ఆయనని, లేపే శక్తి ఉన్న ఆయనని ఈరోజు మనం ఎక్కడ పెడుతున్నాం ఆలోచించండి. ఆయన భూమి మీద 3.5 సంవత్సరములో ఎక్కడా కూడా బ్రతికిన తర్వాత ఏం చేశారయ్య అనేది ఆలోచించగలిగితే మనకున్న సమయమే చాలా తక్కువ. నేను బ్రతికేది 3.5 సంవత్సరాలే, నా తండ్రి నాకు అప్పగించిన పనిని నేను పూర్తి చెయ్యాలి అని ఆయన ప్రతిరోజు ప్రతిరోజు ఎక్కడ అనేది ఆలోచించగలిగితే ఆయన నిత్యము దేవుని ఆలోచనలో వెళ్ళిపోయాడు కదండి. మరి ఆయన నమ్మి బాప్తీసము తీసుకుని ఆయనలో అడుగుపెట్టిన మనము పాపరోత జీవితం అప్పుడుతో కడిగిందనుకుంటున్నాం. మనం మరణించినంత వరకు ఆయనకి స్థలం ఇవ్వకపోతే పునరుద్ధానములో మనం లేవగలమా? పుట్టిన ఆయన మన జీవితంలో పుట్టాలి, పుట్టిన ఆయన మన శరీరములో పుట్టాలి, పుట్టిన ఆయన మన తల మొదలుకొని పాదాల వరకు ప్రతి అవయవాలలో ఆయనలాగా మనం బ్రతకగలిగితే ఈరోజు భూమి మీద మన జీవితం క్రీస్తు జనన మరణ పునరుద్ధానములో మన బ్రతుకును మార్చుకునే అవకాశాన్ని ఆయన ఇస్తున్నాడు కదయ్యా. ఇదిగో సహోదరులు చెప్పినట్లుగా ఎన్నో రోజులు అప్పుడే ఈ సంవత్సరములో నేటికి 21 సంవత్సరాలు 21 రోజులు గడిచిపోయినవి చూసారా. ఇంకా మన ముందున్నవి కొద్ది రోజులే. 1వ తారీఖుని మనలో ఎవరు చూస్తారో మనకి తెలియదు ప్రియులరా. దైవదాసుల ద్వారా ప్రతి వారం ఎన్నో మాటలు మీరు వింటున్నారు కదా, ఆ మాటలను బట్టి మన హృదయంలో ఆయనకి ఎలా స్థలం ఇవ్వగలుగుతున్నాం? ఆయన ఏమన్నా భూమి మీద ఏదో దేవుడు కదండి, క్రీస్తు వారు కదా, మనం వస్తున్నాం ఆయన పూజిస్తున్నాం అనుకుంటున్నారా? కాదండి. ఆయన కను సైగ చేస్తే భూమి మీద ప్రకృతి నాశనమైపోతుంది.
కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. అలాంటి మహనీయుడు భూమి మీదకి వచ్చినప్పుడు ఆయనను వెంబడించేవారు వచ్చి, బోధకుడా నువ్వు ఎక్కడుంటావో చెప్పు, నిన్ను నేను వెంబడిస్తానంటే ఆకాశంలో ఎగిరే పక్షులను చూపించాడు. వాయి గూళ్ళు కట్టుకుంటున్నాయి అన్నాడు. నక్కలను చూపించి వాటికి బొరియలున్నాయి. మనుష్య కుమారుడు తలవాల్చుకోవటానికి స్థలము లేదు, స్థలము లేదు. ఏమంటే పరలోకాన్ని విడిచిన క్రీస్తుకి భూమి మీద తలవాల్చుకోవటానికి స్థలము లేదంటున్నాడంటే ఏంటి ఆ మాట? ఆయన ఎన్నో ప్రాంతాలు తిరుగుతున్నప్పుడు కళ్ళ ముందు అంత ఖాళీ స్థలం ఉన్నా, అన్ని మేడలు మిద్దులు ఉన్నా మరి స్థలము లేని పరిస్థితి ఏంటి? ఆయన ఏ స్థలము లేదంటున్నాడు. నన్ను వెంబడిస్తే నేను వస్తాను అంటే స్థలము లేదు అంటున్నాడు. అంటే దాని అర్థం ఏంటో తెలుసా? వీళ్ళందరూ వస్తున్నారు, మీరు రొట్టెలు తిని తృప్తిపరిచి వెళ్ళిపోవాలనుకుంటున్నారు తప్ప మారు మనసు మీకు కలగటం లేదు, కలగటం లేదు. ఇదిగో నాయన నువ్వు ఎక్కడున్నావు, నువ్వు ఎక్కడున్నావు, నీ దగ్గరికి మేము వస్తున్నామంటే మీరు వచ్చేది మానవులు కల్పించిన పద్ధతులతో వేషధారులుగా మీరు ఆరాధిస్తున్నారు అని ఆయన బాధపడుతూ స్థలము నాకివ్వండి, మీ బ్రతుకులు మార్చుతాను అన్నాడు. ప్రియులారా, చూసారా? మరి ఆయనకి స్థలం ఎవరిచ్చారు?